అందరికీ నమస్కారం. Welcome to double seven media. Annamayya జిల్లా రాజంపేట టీడీపీ ఇన్ఛార్జిని అధిష్టానం ప్రకటించే వరకు నాయకుల మధ్య చర్చ జరుగుతూనే ఉంటుంది. రాజంపేట ఇన్ఛార్జిని ప్రకటించాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అధిష్టానాన్ని కోరుకుంటున్నారు. అయితే ప్రభుత్వ పెద్దలు పెద్దగా దృష్టి పెట్టడం లేదు. ఆయా నాయకుల వర్గీయులు మాత్రం మా నాయకుడికే ఇన్ఛార్జి పదవి ఇవ్వాలి అంటూ ప్రత్యేక మీడియా సమావేశాలు పెట్టి మరీ చెప్తున్నారు. ప్రస్తుతం రాజంపేటలో అయితే పార్లమెంట్ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బత్యాల చెంగల్రాయుడు, ఈ ముగ్గురు నాయకుల్లో ఏదో ఒక నాయకునికి ఇన్ఛార్జి పదవి వస్తాదని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కువగా చర్చించుకుంటున్నారు. అయితే తాజాగా బత్యాల చెంగల్రాయుడు వర్గీయులు మాత్రం ఆయనకే రాజంపేట టీడీపీ ఇన్ఛార్జి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నారు, అధిష్టానానికి విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే పెద్దలు ఎందుకు బత్యాల చెంగల్రాయుడుకు ఇన్ఛార్జి పదవి ఇవ్వకూడదు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాజంపేట టీడీపీ తరపున చెంగల్రాయుడు గారు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చింది. వైసీపీ ఆవా కొనసాగింది కాబట్టి ఆ గాలిలో చెంగల్రాయుడు గారు ఓడిపోవడం జరిగింది. ఆ ఎన్నికల్లో చాలామంది మంత్రులతో పాటు స్వయాన టీడీపీ పార్టీకి కాబోయే నేత, ఆ పార్టీ తరపున కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ బాబు గారు కూడా ఆ ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజంపేటలో టీడీపీ టికెట్ బత్యాల చెంగల్రాయుడుకు ఇచ్చి ఉంటే తప్పకుండా గెలిచి ఉండేవాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చెంగల్రాయుడు గారు అండగా ఉన్నారు. పార్టీని బలోపేతం చేయడానికి ఎంతో కృషి చేశారు. నాయకులందరినీ ఏకతాటిపైకి తీసుకురావాలంటే బత్యాలకే సాధ్యమవుతుంది. ఆయన అయితేనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది. ప్రస్తుతం రాజంపేట ఇన్ఛార్జి ఎవరో తెలియకపోవడంతో నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కష్టాలు పడుతున్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మాకు న్యాయం జరుగుతుందని భావించిన వారికి అన్యాయం జరుగుతుంది. ఏ నాయకుని దగ్గరికి వెళ్ళాలో కార్యకర్తలకు అర్థం కావడం లేదు. కాబట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాజంపేట ఇన్ఛార్జిగా ఉన్న బత్యాలకే ఇప్పుడు ఇన్ఛార్జి పదవి ఇవ్వాలని ఆయన వర్గీయులు కోరుకుంటున్నారు. అయితే అధిష్టానం మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చెంగల్రాయుడు గారిని రైల్వే కోడూరు నియోజకవర్గానికి పరిమితం చేసింది. రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున రాయచోటి నివాసి సుగవాసి సుబ్రహ్మణ్యం గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. ఆయన ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. అధిష్టానం ఆదేశాల మేరకు చెంగల్రాయుడు గారు రైల్వే కోడూరుకే పరిమితమయ్యారు. అక్కడ కూటమిలో భాగంగా జనసేన పార్టీ నాయకునికి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. అరవ శ్రీధర్ గారిని గెలిపించడానికి అందరు నాయకులు కలిసి పనిచేశారు. ఆడ జనసేన పార్టీ అభ్యర్థి అరవ శ్రీధర్ గారు గెలిచారు. అయితే ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వస్తే చెంగల్రాయుడు గారికి ఎమ్మెల్సీ పదవిస్తామని అప్పట్లో తెలుగుదేశం పార్టీ పెద్దలు చెప్పారని, ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి ఆయనకి లేదు, కనీసం రాజంపేట నియోజకవర్గం ఇన్ఛార్జిగా బత్యాలను నియమించి ఆయనకు న్యాయం చేయాలని ఆయన వర్గీయులైతే అధిష్టానానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా బత్యాల చెంగల్రాయుడు గారి వర్గీయులు చెప్పేది ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఆవా ఉనింది కాబట్టి బత్యాల చెంగల్రాయుడు గారు ఓడిపోవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉన్నా మరి చెంగల్రాయుడుకు టికెట్ ఇవ్వకపోవడం అధిష్టానం చేసిన తప్పు. అధిష్టానం తప్పు చేసి ఇప్పుడు బత్యాల చెంగల్రాయుడుకు శిక్ష విధిస్తే ఎలా అనేది ఆయన వర్గీయులు లోపల చర్చించుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓడిపోయిన వాట వాస్తవం, గెలిచే మూమెంట్లో ఎందుకు ఇవ్వలేదు అనేది. మొత్తానికైతే బత్యాల చెంగల్రాయుడు గారికి రాజంపేట టీడీపీ ఇన్ఛార్జి పదవి ఇవ్వాలని ఆయన వర్గీయులు కోరుకుంటుంటే, కొంతమంది బలిజ సామాజిక వర్గానికి చెందిన నాయకులు ఎవరికి ఇన్ఛార్జి పదవి ఇచ్చినా మేము అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటాం, పార్టీ కోసం పనిచేస్తామని మరో వర్గం నాయకులు చెప్తున్నారు. మొత్తానికైతే రాజంపేటలో ఇన్ఛార్జి పదవి రచ్చ ఇప్పట్లో ముగిసేటట్లేదు. అధిష్టానం ప్రకటించే వరకు నాయకులు ఎవరికి వారే మేమే ఇన్ఛార్జి కాబోతున్నాం అని చెప్పుకుంటూ రాజకీయాలు కొనసాగిస్తూ ఉన్నారు. మొత్తానికైతే అధిష్టానం ఎవరిని నియమిస్తుందో తెలియదు, కానీ తొందరగా ఇన్ఛార్జిని ప్రకటించాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే కోరుకుంటున్నారు.